ఇప్పుడే ఆర్ఓ గారు డిక్లేర్ చేశారు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద గెలుపొందినట్లు. మొత్తం ఓట్లు సుమారుగా 1,70,000 ఓట్లు పోలైతే అందులో మాకు ప్రధాన ప్రత్యర్థి అయిన ఆసిఫ్ గారికి సుమారుగా 58,000 ఓట్లు రావడం జరిగింది. నాకు భారతీయ జనతా పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ, జనసేన మద్దతుతో నేను కంటెస్ట్ చేస్తే నాకు 1,05,000 చిలుకు ఓట్లు పడినాయి. దరిమిల నాకు సుమారుగా 47,000 ఓట్ల మెజారిటీ రావడం జరిగింది. చాలా సంతోషకరమైన వార్త ఇది. పశ్చిమ నియోజకవర్గంలో 2,50,000 మంది ఓటర్స్ ఉన్నారు. వాళ్ళ కుటుంబంలో నన్ను ఒక వ్యక్తిగా తీసుకోమని చెప్పి నేను 40 రోజులు ప్రతి డివిజన్కి తిరగడం జరిగింది. వాళ్ళ దీవెనలతో ఈ జయం అనేది జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే ఈ విజయాన్ని వాళ్ళకి అంకితం చేసి, వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్పాను, నేను ఒక సేవకుడిలాగా పనిచేసి పెడతానని, పశ్చిమ నియోజకవర్గానికి పూర్తిగా మంచి రోజులు వచ్చే విధంగా, మహర్దశ పట్టే విధంగా పనిచేస్తానని చెప్పి నేను మళ్ళీ ఇంకొకసారి ఈ పత్రికా ముఖంగా
కూటమి క్లీన్ స్వీప్ చేయడంపై.
కూటమి అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల ప్రతిఘటన ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నిరూపించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి అనేది సహజం, కానీ ఒకసారి గెలిచినాక బాధ్యతారహితంగా పరిపాలించడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు ఏ విధంగా దెబ్బ కొట్టగలరు అనేది ఒక ప్రజాస్వామ్యానికే ఇది ఒక మంచి కేస్ స్టడీ. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ విధంగా ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. 151 సీట్లు సంపాదించుకొని విర్రవీగి ఒక రాజరికంగా కంటే కూడా ఘోరంగా పరిపాలించడానికి ప్రయత్నం చేస్తే ఏం జరుగుద్ది అనేది ప్రజలు మంచి చెంప మెట్లాగా ఉంది. ఇది డెఫినెట్గా ఇది మన ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రానున్నాయి. భారతదేశంలో కూడా ఇంకొకళ్ళు ఎవరూ కూడా ఇలాంటి ప్రయోగం అనేది చేయరు, ప్రజలు ప్రయోగం అనేది చేయరు. ఒకసారితో మనకి ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేరు. కానీ అంటే క్యాన్సర్ వస్తే మొత్తం దాన్ని యాంపిటేట్ ఎలా చేయాలో ఆ విధంగా ప్రజలు పూనుకొని యాంపిటేట్ చేసి పడేశారు ఆ పార్టీని. చాలా సంతోషం అది కూడా. Okay, just now RO have declared me as the winning candidate. I got about 1,05,000 and odd votes polled out of 1,70,000, wherein my opponent, main opponent, got about 58,000 and odd, whereas I have got the majority of about 47,032 votes. So that's what they have declared as MLA 1 in Vijayawada West. Okay, thank you.